ఆరు లేకుండా గుప్తా గారు ఒక్కరే గార్డెన్లో నిలబడి ఉంటారు. అప్పుడే యమధర్మరాజు చిత్రగుప్త అంటూ ఆకాశంలో ప్రత్యక్షమవుతారు. ప్రభు చెప్పండి చిత్తం అని చెప్తూ ఉంటే ఇప్పుడు అనుకోకుండా ఒక పెద్ద ప్రమాదం, ఒక విపత్తు వచ్చుచున్నది అని చెప్పి ఆయన మాయమైపోతారు. అదేంటి ప్రభువుల వారు ఏదో పెద్ద విపత్తు రాబోతున్నదని చెప్పి వెళ్ళారు, అది ఏమై ఉంటుంది అని మాయాపేటికని తీసుకువచ్చి చూస్తే సరిపోతుంది అని ధూమ్ తెక్క అని మాయా దర్పణం వచ్చేలా చేస్తారు. వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఏం జరుగునో ఆ విపత్తు ఏమిటో తెలుసుకుందును అని ధూమ్ తక అంటూ ఆ మాయా దర్పణాన్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అప్పుడే బాగి అటుగా వెళ్తూ చాలా షాకింగ్గా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. గదిలో ఉన్న ఆరు ఫోటో దగ్గరికి వచ్చి చాలా షాకింగ్గా ఒక్కసారిగా ఆరు ఫోటోని చూసి పక్కింటక్క ఆరు అక్కన అంటే అని ఆలోచిస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోతూ కుప్పకూలిపోతూ ఉంటుంది. అలా బాగి కాసేపు ఆరు ఫోటోని తదేకంగా చూసి కళ్ళు తిరిగి కింద పడిపోకుండా మళ్ళీ కాస్త నిలదొక్కుని ఆలోచించటం మొదలు పెడుతుంది. ఇదంతా కూడా గుప్తా గారు మాయాదర్పణంలో వీక్షిస్తూ ఉంటారు. ఆరు ఫోటోని చూడగానే బాగీకి కళ్ళు తిరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడే ప్రెగ్నెంటా, ఇప్పటి నుంచి ఆరు బాగీకి కనపడదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.